Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం ఆదోని మార్కెట్ మరియు కర్నూలు మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం పత్తి చూసుకుంటే ఆదోని వ్యవసాయ మార్కెట్లో లాట్స్ అయితే వెయ్యి నలభై రెండు లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు సంచులు మరియు కింటాలు అయితే దిగుమతి ఐదు వేల ఎనిమిది వందల నలభై ఏడు క్వింటాలు అయితే ఆదోని మార్కెట్కు పత్తి రైతులు తేవడం జరిగింది. సో కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు, మధ్యస్థ ధర వచ్చి ఏడు వేల నూట ఎనభై ఒక్క రూపాయి, గరిష్ట క్వింటల్ ధర అయితే ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ధరలో ఎటువంటి మార్పు లేదు. వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే ఇరవై నాలుగు లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే రెండు వందల యాభై నాలుగు సంచులు, క్వింటల్ అయితే ఎనభై తొమ్మిది క్వింటల్ అయితే రైతులు తేవడం జరిగింది ఆధునిక మార్కెట్కి. కనిష్ట ధర చూసుకుంటే మూడు వేల ఏడు వందలు, మధ్యస్థ ధర ఆరు వేల రెండు వందలు, క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే అరవై తొమ్మిది లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే తొమ్మిది వందల సంచులు వచ్చినాయి. క్వింటాల్ అయితే నాలుగు వందల యాభై క్వింటాలు, కనిష్ట ధర ఐదు వేల నూట నూట తొమ్మిది రూపాయలు. అదే మధ్యస్థ ధర చూసుకుంటే ఐదు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు. అదేవిధంగా గరిష్ట క్వింటల్ ధర ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు ఉన్నది ఆమోదాలు. కర్నూలు మార్కెట్లోని ధరలు చూస్తే ఇప్పుడు వేరుశనగలు అయితే లాట్స్ అయితే ఇరవై రెండు లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే మూడు వందల నలభై రెండు సంచులు వచ్చినాయి. క్వింటల్ అయితే నూట మూడు క్వింటాలు, కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు, క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేలుగా ఉన్నది వేరుశనగలు కర్నూలు మార్కెట్లో. ఆమోదాలు చూసుకుంటే లాట్స్ అయితే అరవై నాలుగు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే మూడు వందల ఇరవై క్వింటల్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నది ఆమోదాలు. అదేవిధంగా మొక్కజొన్న చూసుకుంటే లాట్స్ అయితే ఇరవై ఐదు లాట్స్ రావడం జరిగింది. క్వింటాల్ అయితే ఐదు వందల తొంభై ఆరు క్వింటాలు వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర పదకొండు వందల తొమ్మిది రూపాయలు ఉన్నది. క్వింటల్ గరిష్టంగా అయితే మొక్కలు పదిహేడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు చూసుకుంటే మూడు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే ఎనిమిది క్వింటలు వచ్చిన మార్కెట్కి. కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా కందులు అయితే ఆరు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు ఉన్నది. శనగలు చూసుకుంటే లాట్స్ అయితే ఒకటి రావడం జరిగింది. క్వింటల్ ఒక క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా చూసుకుంటే మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్నది శనగలు మార్కెట్లో. అదేవిధంగా ఉల్లిగడ్డలు చూసుకుంటే లాట్స్ అయితే యాభై రెండు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే ఏడు వందల అరవై ఆరు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర రెండు వందల ఒక రూపాయి మరియు క్వింటల్ గరిష్టంగా పదకొండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి ఎరుపు చూసుకుంటే పదహారు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే ఇరవై రెండు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర రెండు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే పదమూడు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు ఉన్నది. మిర్చి తాలు చూసుకుంటే తొమ్మిది లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే పదకొండు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర వచ్చి నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా అయితే పన్నెండు వేల మూడు వందల ముప్పై రూపాయలకు ఉన్నది మిర్చి తాలు. మినుములు చూసుకుంటే ఒక లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే మూడు క్వింటల్ వచ్చినాయి. కనిష్టంగా నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు, క్వింటల్ గరిష్టంగా నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు ఉన్నది. సజ్జలు అయితే ఎనిమిది లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే నూట పదహారు, గరిష్టంగా అయితే రెండు వేల ఒక్క రూపాయి ఉన్నది కర్నూలు మార్కెట్లో. ఇవండి ఈరోజు మార్కెట్లో ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.